చెంచులు, ఆదివాసీలు దీర్ఘకాలికంగా ఎదుర్కొంటున్న సమస్యలను పరిష్కరించేందుకు ప్రభుత్వం చిత్తశుద్ధితో ఉందని రాష్ట్ర పంచాయతీరాజ్ గ్రామీణాభివృద్ధి శాఖ మంత్రి సీతక్క అన్నారు. నాగర్ కర్నూలు జిల్లా అమ్రాబాద్ మండలంలో పలు అభివృద్ధి పనులను స్థానిక ఎమ్మెల్యే డాక్టర్ వంశీకృష్ణతో కలిసి ప్రారంభించారు. ఈ సందర్భంగా మంత్రి సీతక్క మాట్లాడుతూ గత ప్రభుత్వం చెంచులు, ఆదివాసీలను ఏమాత్రం పట్టించుకోలేదని, కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత వారి సమస్యలను పరిష్కరించేందుకు ప్రత్యేకంగా కృషి చేస్తున్నట్టు చెప్పారు. గిరిజన ప్రాంతాల అభివృద్ధి కోసం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రత్యేకంగా ప్రణాళికలు రూపొందిస్తున్నట్టు సీతక్క తెలిపారు. ఆదిలాబాద్ నుంచి నల్లమల వరకు పోడు భూముల సమస్య ఉందని, పోడు భూముల విషయంలో అటవీశాఖ అధికారులు స్థానికులకు ఇబ్బంది పెట్టవద్దని సూచించారు.
అని ఎక్కడికి వెళ్ళినా గర్వంగా చెప్పుకుంటాడు. నల్లమల్ల అంటేనే గుర్తుకొచ్చేది చెంచు సమాజం. ఈ ప్రపంచంలోనే అత్యంత వెనుకబడి, తిండి లేకుండా, ఇల్లు లేకుండా, సరైనటువంటి వైద్యం లేకుండా అనేక ఇబ్బందులు పడుతున్నటువంటి చెంచు సమాజం మరి ఎప్పటి నుంచో ఉన్నారు ఇక్కడ. ఇప్పుడు వచ్చి కొత్తగా వచ్చి ఇల్లులు కట్టుకున్న వాళ్ళు కాదు, కొత్తగా ఊరు కాదు. మనం ఇవన్నీ చట్టాలన్నీ తర్వాత వచ్చినాయి, కానీ ఇక్కడ సమాజం మాత్రం ఆదివాసీ సమాజం ముఖ్యంగా ఈ చెంచులు ఈ ప్రాంతంలో మొదటి నుంచి బతుకుతున్నారు. దానికోసమే ఆనాడు నెహ్రూ గారు కూడా గుర్తించి, ఇందిరమ్మ తండ్రి కానీ ఇందిరమ్మ గారు కానీ తర్వాత వచ్చినటువంటి ప్రభుత్వం కానీ గుర్తించి ITDL తీసుకొచ్చింది ప్రత్యేక.